అహింసా సత్యమక్రోధ త్యాగ శాంతిరపైశునం దయాభూతే శ్వలోలుప్తం మార్ధవం హ్రీ చాపలం. భగవద్గీత విజ్ఞాన యోగము 16వ అధ్యాయము. దైవీ లక్షణాల గురించి శ్రీకృష్ణ భగవానుడు చెప్తున్నాడు. అందరూ కూడా శ్రద్ధాభక్తులతో విని ఆ దైవీ లక్షణాలను అందరూ సంపాదించి మనం లోపల స్థిరంగా ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడ మనోవాక్కాయములతో ఇతర ప్రాణులకు కష్టము కలిగింపకుండుట. మనస్సు ద్వారా, వాక్కు ద్వారా, శరీరము ద్వారా మనుషులకే కాదు ఇతర ప్రాణులకు కూడా కష్టము కలిగింపకుండా జీవించడం అనేది అహింస. అది ఒక దైవీ లక్షణము. సత్యము చెప్పుట దైవీ లక్షణం. కోపింపకుండుట దైవీ లక్షణం. త్యాగం, శాంతి దైవీ లక్షణాలు. చాడీలు చెప్పకుండుట. చూడండి, ఇక్కడ చాడీలు చెప్పడం అనేది ఒక దుర్లక్షణం అండి. చాలామంది చేస్తుంటారు. ఆ వేరే వాళ్ళ గురించి ఇంకొకరి దగ్గర చెప్పడము, వాళ్ళ గురించి ఇంకొకరి దగ్గర చెప్పడము, ఇలాంటివి చెప్పడం అనేది ఒక దుర్లక్షణం. చాడీలు చెప్పకుండా ఉండడం అనేది దైవీ లక్షణం. కాబట్టి ఇక్కడ ఇంకొకటి త్యాగం. త్యాగం అనేది మనుషుల్లో కంపల్సరిగా ఉండాలమ్మా. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ ఈ గుణాలే లేవు. ఇప్పుడు చెప్పబడే గుణాలు దైవీ లక్షణాలే లేవు అసలు. వీళ్ళు దేవతలు ఎప్పుడైతారో ఏమో, ఇంకా మానవ లక్షణాలే లేవు, దైవీ లక్షణాలు ఎక్కడి నుంచి వస్తాయి? అంత రాక్షస లక్షణాలు ఉన్నాయి. త్యాగం చేయకుండా ఉంటే రాక్షసునివి నువ్వు. కాబట్టి త్యాగశీలి అయి ఉండాలి. త్యాగం అంటే తనకున్న దాంతో త్యాగం చేయాలి ఇతరులకు. చేసినప్పుడే అది ఒక దైవీ లక్షణం అన్నమాట. తర్వాత శాంతంగా ఉండాలి, ప్రాణుల ఎడ దయగలిగి ఉండాలి, లోభము లేకుండా ఉండాలి, పిసినార్తనం ఉండకూడదు, అంతా నేనే అనుభవించాలనేది ఉండకూడదు, అది లోభితనం. కాబట్టి లోభము లేకుండుట, నమ్రత, వినయ విధేయతలతో సౌశీల్యముతో ఉండాలి, సిగ్గు చాంచల్యము లేకుండుట. ఇవన్నీ కూడా సిగ్గు అనేది అంటే ఇక్కడ సిగ్గు అంటే ఏదైనా దుష్టకార్యములు చేసినప్పుడు అటువంటి దాంట్లలో సిగ్గు అనేది ఉండాలి. అంటే సిగ్గు ఉండడం వల్ల వాటికి దూరంగా ఉంటాడు. అట్లా మంచి పనులు చేయడంలో సిగ్గు ఉండకూడదు. అలాగే చాంచల్యము లేకుండుట అంటే మనస్సును ఎప్పుడు కూడా ఏకాగ్రం చేసుకొని స్థిరంగా ఉంచుకోవాలి, కానీ మనస్సును చపలం చేసుకోవద్దు. చాంచల్యం అంటే ఒక పని ప్రారంభిస్తాడు, దాంట్లో ఎక్కువ కాలం ఉండడు, కొద్ది రోజులు ఉంటాడు, మళ్ళీ పోతాడు, అది చాంచల్యం. అట్లా ఉండకూడదు. కాబట్టి చాంచల్యం లేకుండుట అనేది ఒక దైవీ లక్షణంగా ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ చెప్తున్నాడు. ఈ లక్షణాలన్నిటిని.